నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. Ayub Ali అనే ఇస్లామిస్ట్ ని యూపీ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. మహంత్ యతి నరసింహానంద్ క్యాంప్ అఖారాలోని మహామండలేశ్వర్ mahakumbh శిబిరం వద్ద అదుపులోకి తీసుకున్నారు. కుంభమేళ జరుగుతున్న ప్రాంతంలో ఆయుబ్ అనే ఇస్లామిస్ట్ తన పేరును ఆయుష్ గా మార్చుకుని హిందూ ముసుగులో కుంభమేళాలోకి ప్రవేశించాడు. ఈ విషయాన్ని భద్రతా బలగాలు వెంటనే పసిగట్టాయి. మహంత్ యతి నరసింహానంద్ క్యాంప్ దగ్గర కుట్రపూరితంగా అనుమానపూరితంగా సంచరిస్తున్న ఆయుబ్ ని పోలీసులు గుర్తించి అదుపులోకి తీసుకొని విచారిస్తున్నారు. ఈ ఘటన 2 రోజుల క్రితం జరిగింది. ఆయుబ్ కదలికలు పోలీసులకు అనుమానాలు రేకెత్తించాయి. పోలీసులు అడగగానే ఆయుబ్ అని చెప్పకుండా ఆయుష్ అని చెప్పాడు. తను యతి నరసింహానంద్ని కలవడానికి వచ్చానని చెప్పుకొచ్చాడు. అయితే పోలీసులు కఠినమైన విచారణ తర్వాత తన అసలు పేరు ఆయుబ్ అని చెప్పుకొచ్చాడు. తాను యూపీలోని అలీగంజ్ కి చెందినవాడినని, తన తండ్రి సకీర్ అలీ అని చెప్పారు. తనకు 2 సోదరులు, 3 సోదరీమణులు ఉన్నారని వెల్లడించారు. కుంభమేళాకి మాత్రం తాను ఒంటరిగానే వచ్చానని, తనను ఎవరు పంపలేదని తెలిపాడు. అయితే మహాకుంభకి రాకూడదన్న విషయం తనకు తెలియదని తెలిపాడు. prayagraj కి చేరుకోవడానికి తాను కాన్పూర్ నుంచి గోరఖ్పూర్ కి రైల్లో ప్రయాణించానని కూడా పోలీసులకు తెలియజేశాడు. ఆయుబ్ అలీ అనే ఇస్లామిస్ట్ ని యూపీ పోలీసులు అదుపులోకి తీసుకుని మహంతి యతి నరసింహానంద్ క్యాంప్ అఖారాలోని మహామండలేశ్వర్ mahakumbh శిబిరం వద్ద తీసుకున్నారు. కుంభమేళ జరుగుతున్న ప్రాంతంలో ఆయుబ్ అనే ఇస్లామిస్ట్ తన పేరుని ఆయుష్ గా మార్చుకొని కొంత అక్కడ అనుమానాస్పదంగా తిరగడంతో భద్రతా బలగాలు వెంటనే పసిగట్టాయి. మహంత్ యతి నరసింహానంద్ క్యాంప్ దగ్గర కుట్రపూరితంగా అనుమానపూరితంగా తిరగడంతో పోలీసులు అదుపులోకి తీసుకొని విచారించారు. మొదట తాను ఏ తప్పు చేయలేదని అని చెప్పినా, తన పేరు ఆయుష్ అని చెప్పినా, కఠినమైన పోలీస్ పద్ధతిలో అడిగిన తరువాత తన పేరు ఆయుబ్ అని తనకి సంబంధించిన పూర్తి వివరాల్ని కూడా చెప్పాడు. ఈ నేపథ్యంలో పోలీసులు ఇంకా ఇలా ఎవరైనా అక్కడ ఉన్నారా అనే విషయం మీద ప్రత్యేకమైన ఎంక్వైరీ చేస్తున్నారు. అంతేకాదు, ఆ కుంభమేళకి రాకూడదు అనే విషయం తనకు తెలియదు అనే విషయాన్ని చెప్తున్న ఆయుబ్ మరి ఎందుకు మహతయతి నరసింహానందన్ ఆశ్రమం చుట్టే తిరిగారు? కుంభమేళకు రాకూడదు అని తెలియకపోతే అక్కడ పేరు మార్చి అబద్ధాన్ని ఎందుకు చెప్పాడు అనేది కూడా ఇప్పుడు చర్చగా మారింది. మరోవైపు ఈ ఘటనపై మహంతయతి నరసింహానంద్ స్పందించారు. తన హత్యకు కుట్ర జరుగుతోందని, కొద్ది నెలల క్రితం కూడా 10,000 ముస్లింల గ్రూపు గజియాబాద్ లోని తన దశాలయంలో వెలుపల ప్రాంతంపై దాడి చేసిందన్నారని ఆ విషయాన్ని గుర్తు చేశారు. తాను నిరంతరం నిఘాలో ఉన్నానని, బెంగళూరులో నివాసం ఉంటున్న జుబేర్ కూడా తనను బెదిరించాడని, దాడికి కుట్ర చేసింది ఆయనేనని యతి నరసింహానందన్ పేర్కొన్నారు. తన ప్రాణాలకు ముప్పు ఉందన్నారు. తనను ఎప్పుడైనా హత్య చేయొచ్చని ఆందోళన వ్యక్తం చేశారు. హిందూ జనాభా కంటే ముస్లిం జనాభా పెరుగుతోందని, దానిని ఎదుర్కోవడానికి ఒక్కో హిందువు 4 నుంచి 5గురిని కనాలని కోరారు. ఏదేమైనా కానీ ముస్లిం జనాభా పెరిగితే అది ఖచ్చితంగా కూడా ప్రమాదకరమే.
స్వామీజీలు ఇప్పుడు బంగ్లాదేశ్లో ఎలాగైతే జరుగుతుందో రేపు భారతదేశంలో కూడా అలాగే జరుగుతుంది. హిందువులేమో ఒక్కరు ముద్దు ఇద్దరు వద్దు అంటూ ఆస్తులు సంపాదించడానికి ప్రయత్నం చేస్తుంటే ముస్లింలు పిల్లల్ని ఎక్కువగా కంటున్నారు. అది రేపు జనాభా ప్రాతిపదికనే కాదు, భద్రత దృష్ట్యా కూడా చాలా ప్రమాదం. కాబట్టి హిందువులు కూడా 4 నుంచి 5 పిల్లల్ని కనండి అని చెప్పడంతో పాటు ఇలా కుంభమేళలో ఆయుబ్ కాస్త ఆయుష్గా పేరు మార్చుకొని తిరిగిన నేపథ్యంలో తను దొరికిన తర్వాత ఇంకా కట్టుదిట్టమైన చర్యలను తీసుకోవడంతో పాటు ఇలాంటి ముసుగులో ఇంకెవరైనా ఉన్నారా, ఈయన చెప్పింది వాస్తవమేనా, అసలు ఈయన వెనక కుట్రపూరితంగా ఏదైనా ఉందా అని ఎంక్వైరీ చేస్తున్నట్టుగా పోలీసులు తెలుస్తోంది. ఏదేమైనా చెప్తూనే ఉన్నాం, దేశద్రోహాన్ని చేసేవాళ్ళు ఎక్కడో ఉండరు. ద్రోహం చేయాలి అనుకునేటోడు మన చుట్టుపక్కలోనే మనతోనే మెలుగుతూ పేర్లు మార్చుకొని లేకపోతే మన సన్నిహితుడిగా నటిస్తూ ఉంటాడు. కానీ మళ్ళీ చెప్తున్నా, పాముకు పాలు పోసి పొంచినంత మాత్రాన కాటేయదు అనుకుంటే పొరపాటే. ఖచ్చితంగా అది చివరి నిమిషంలో విషమే చెమ్ముద్ది, అది ఎవరైనా కానీ. కాబట్టి ఇలా ఎవరైనా సరే అతి నమ్మకంగా చుట్టుపక్కల తిరుగుతూ కొంత అనుమానితంగా కనబడితే మాత్రం వెంటనే పోలీసులకు సమాచారం అందించండి. దానివల్ల మీతో పాటు సమాజాన్ని కూడా కాపాడిన వాళ్ళు అవుతారు. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. అలాగే వీడియో కంటెంట్ బాగుంది అనిపిస్తే వీలైన లైక్లు షేర్లు కూడా చేయండి. దాని ద్వారా కంటెంట్ వైరల్గా మారే అవకాశం ఉంటుంది. అండ్ వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. అండ్ are వాయిస్కి ఆర్థికంగా సపోర్ట్గా నిలవండి. మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే మా కలకు చాలా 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 ఉపయోగపడుతుంది. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే మా కలకు సహకారం అందించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా అనిపిస్తాం. సమస్యను 8328500576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. తెలియజేసేటప్పుడు పూర్తి సమాచారంతో పాటు ఆడియో, వీడియో ఏదైనా కానీ క్లారిటీగా వచ్చేలాగా చూసుకోండి. జై హింద్, జై భారత్.